ప్రస్తుతం మనం మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మహబూబ్నగర్ మహబూబ్నగర్లో సంజీవ్ ముదిరాజ్ గారు ముప్పై సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం ఆర్నిశలు కష్టపడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం ఒక తల్లిలాగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నారు. ఇంకోటి ఎమ్మెల్యే సీటు కూడా వస్తుందని కార్యకర్తలు కానీ ఇక్కడ కొంతమంది అయితే ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ ఎమ్మెల్యే సీట్ అయితే రాలేకపోయింది. మొత్తం మీద ఇప్పుడు అనుకున్న స్థాయిలో డీసీసీ పదవి అయితే దక్కించుకున్నారు. మొత్తం మీద పార్టీ కోసం అయితే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు అనుభవించి కూడా పార్టీ కోసం ఏ పార్టీ మారకుండా పార్టీ కోసం అయితే కష్టపడి ఈరోజు ఎమ్మెల్యే సీటును కూడా గెలిపించుకోవడానికి తన వంతు పాత్రగా ఎంతో కృషి చేశారు. ఇప్పుడు డీసీసీ పదవి ఇచ్చింది. కార్యకర్తలంతా ఎంతో ఉత్సాహంతో అన్నకు రావడం ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ప్రజలు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. అన్న ఎట్లా ఫీల్ అవుతున్నాడు? ఇంకోటి మొత్తం మీద లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతుంది. మొన్న బీసీ కూడా సీట్ ఇచ్చి నవీన్ యాదవ్ను ఇరవై నాలుగు వేల మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ అయితే కైవసం చేసుకుంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ కూడా రాబోతుంది. మొత్తం మీద ముదిరాజు కూడా ఒక బీసీ బిడ్డకు డీసీసీ పదవి ఇవ్వడం ప్రజలు ఎట్లా భావిస్తున్నారు, కార్యకర్తలు ఎట్లా భావిస్తున్నారు, కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ సంజీవ్ ముదిరాజు గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద అంటే ఉండు, ఒక వెన్నంటూ ఉండు కాంగ్రెస్ పార్టీ నడిపించేటటువంటి వ్యక్తి ఈరోజు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఈరోజు మీరు ఒక కాంగ్రెస్ పార్టీ ఒక తల్లిలాగా భావించేటటువంటి ఏ పార్టీ మారకుండా ఒడిదుడుకులైనా కూడా అనేక విషయాల కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి కృషి చేస్తూ ప్రజల కోసం మేకం కష్టపడుతున్నారు. ఎట్లా ఉందండి ఇప్పుడు మీకు ఈ పదవి రావడం?
చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ఐడియాలని నరాల నరాల జీర్ణించుకొని ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యున్నత కోసం పోరాడాలని చెప్పి కూడా నిర్ణయం చేసుకొని కాంగ్రెస్ పార్టీ కోసమే నేను ఇలా కష్టపడుతున్నందుకు ఇలా అధిష్టానం నాకు గుర్తి మనం గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చినందుకు నిజంగా కూడా వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నా. ముఖ్యంగా మా అధ్యక్షుడు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా ఏఐసిసి జనరల్ సెక్రటరీస్ అయిన మీనాక్షి నటరాజన్ మేడం గారికి, సచిన్ సావంత్ గారికి, మా ఏఐసిసి మా జిల్లా ఏఐసిసి సెక్రటరీలు ఉన్న మన వంశీచంద్ గారికి, సంపత్ గారికి, అదేవిధంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మా జిల్లా మా జిల్లా మా మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యేలైన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, మా డిసిసి ప్రెసిడెంట్ మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి, మా అన్న అబేదుల్లా కోత్వాల్ గారికి, ఇంకా అనేక మంది అనేక మంది మన లీడర్లకు, మా ముఖ్యంగా మా జిల్లా మంత్రులైన కృష్ణారావు గారికి, శ్రీహరి గారికి, అన్న నాతో కదం కదం వేసి నడిపిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఈ ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. నిజంగా కూడా ఇది చాలా మంచి శుభ పరిణామం. ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక మ కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి వాతావరణం ఇవాళ ప్రతి ఒక్కరు కార్యకర్త కూడా మేము తప్పకుండా పార్టీలో మేము ముందుంటే తప్పకుండా పార్టీ గుర్తిస్తుందని చెప్పి ఒక భావన ప్రతి ఒక్కరిలో కలిగింది. ఇవాళ చాలామంది నాకంటే ఎక్కువ మా కార్యకర్తలు సంతోషంగా ఉన్నారు. ఇవాళ
అన్న ఇంకొకటి, ఇప్పుడు మీకు డీసీసీ పదవి వచ్చింది, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతుంది. ఎట్లా సమన్వయం చేస్తున్నారు కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు కానీ?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఉందో మొత్తం అంతా కూడా రెండేళ్ల నుంచి అధికారంలో ఉంది. అలా కాంగ్రెస్ పార్టీ ప్రజలు పెద్ద ఆదరణతోటి ఉన్నారు. ప్రజలంతా కూడా ఆదరణతోటి ఇలా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలని చెప్పి, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు రెండు సంవత్సరాల్లోనే ఇరవై ఎనిమిది పథకాలను ఇలా మేము అమలు చేయగలిగినాము. ఇలా రాష్ట్ర ఖజానా మొత్తం కూడా చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా ఇవాళ ఎన్నో విధాలుగా మేమంతా ముందుండి ఇలా ఖజానా ఖజానాలో మాకు ఖజానా భారం పడ్డా కూడా మేము ప్రజల చేసే పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇవాళ చేస్తున్నాం. నిన్ననే ఒక చీరల పంపిణీ కార్యక్రమం చేసినాం. ఇలా మహిళలు ఎంత సంతోషంగా ఉన్నారంటే మాకు నిజంగా కూడా మా రేవంత్ అన్న ఒక మమ్మల్ని ఒక ఆడపడుచులాగా మాకు చీరలు ఇలా పెట్టడం వా నిజంగా సంతోషంగా ఉందని చెప్పి వారు చెప్తుంటే నిజంగా కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు మహిళల కోసం చేస్తున్నారు ఏమైనా. అదేవిధంగా ఇలా అన్ని కులాల ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా యువతకు పెద్దపీట వేస్తుంది, మహిళలకు పెద్దపీట వేస్తుంది, అన్ని వర్గాల వాళ్ళకు ముందుకు తీసుకుపోయి ఇలా తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో మేము ముందుండి తప్పకుండా విజయం సాధిస్తాం.
అన్న, ఇప్పుడు ఐదు డిసిసిలో కూడా ఒకటే బీసీకి వచ్చిందన్న, అది ఎట్లా చూస్తారన్న?
ఒకటేం రాలేదు, రెండు వచ్చినాయి. రా రాజీవ్ రెడ్డి గారు కూడా మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి రెండు బీసీలకు వచ్చినాయి.
ఎస్సీకి ఒకటి వచ్చింది, బీసీకి ఒకటి వచ్చింది కదా
ఇలా రెండు బీసీలకు వచ్చినాయి. దాన్ని అంటే సోషల్ జస్టిస్ అనేది మీరు చూస్తున్నారు. ఇవాళ ఏదైతే లిస్ట్ వచ్చిందో ఇవాళ ముప్పై ఆరు మంది లిస్ట్ ఏదైతే వచ్చిందో దాంట్లో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి సెదారి అనే నినాదంతో ముందుకు పోతున్నారో దాని నిదర్శన ఈ లిస్ట్లో మీకు కనిపిస్తుంది. అదేవిధంగా ప్రజల లోపల కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడానికి మా పార్టీ ముందుంటుంది. తప్పకుండా దీన్ని అమలు చేసే వరకు కూడా మేము పోరాడతాం. అప్పటి వరకు కూడా మా పార్టీ నుంచి ఏ ఏ పదవులు ఉంటాయో ఏదన్నా సర్పంచ్ ఎలక్షన్లో కానివ్వండి, లోకల్ బాడీ ఎలక్షన్ కానివ్వండి, అన్నీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అయ్యే విధంగా మేమంతా కూడా ప్రయత్నం చేస్తాం.
అన్న. ఇంకొకటి, మీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారన్న, ఇప్పుడు అది అమలు కాలేకపోతుంది.
తప్పకుండా సాధిస్తాం.
ఇప్పుడు ఇది దీని తర్వాత కూడా ఏమైనా బీసీ నలభై రెండు శాతం కోసం ఏమైనా కొట్లాడే అవకాశం ఉంది, ఇట్లా ముగిస్తారా
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడతారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి చాలా చిత్తశుద్ధి ఉంది. మేము ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చెప్పిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే ఈ బిల్లును ముందుకు తీసుకుపోయినరో, ఇది అంతా కూడా ఎంపీరికల్ డేటా కలెక్ట్ చేసి సైంటిఫిక్గా దీన్ని మొత్తం కూడా డేటా కలెక్షన్ చేసి తర్వాత ఈ సెన్సెస్ క్యాస్ట్ సెన్సెస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలని చెప్పి, మళ్ళీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టమైన కారణాలు చూపెట్టి ఇవాళ అసెంబ్లీలో బిల్ పెట్టి అన్ని పార్టీల మద్దతు తీసుకొని ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించడం జరిగింది. కానీ అసెంబ్లీలో పాస్ చేసిన తర్వాత కూడా ఎన్నో అన్ని పార్టీలు ఇక్కడ అసెంబ్లీలో చెప్పిన పార్టీలు పార్లమెంట్లో ఇలా మాకు మద్దతు ఇస్తలేవు. వాళ్ళు కూడా తప్పకుండా మద్దతు ఇస్తారు. ఎందుకంటే బీసీల మనోభావాలను దెబ్బతీయకుండా బీసీల గురించి ఆలోచన చేసే ప్రతి పార్టీ కూడా తప్పకుండా మా బిల్లును ఆ పార్లమెంట్లో ఆమోదం చేస్తుంది. మేము ఆమోదం అయ్యే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నిరంతరంగా పోరాడుతుంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తప్పకుండా సాధిస్తాం,
అన్న? అన్న మీరు అన్నట్లు కూడా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఇంకా పది సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే అవకాశం ఏమైనా కనబడుతుందా?
తప్పకుండా ఉంటుంది. ఇప్పటికే కా ఇప్పటికే ముఖ్యమంత్రి గారి ఏదైతే ఏదైతే చురుగ్గా పనిచేస్తున్నారో రెండు సంవత్సరాల నుంచి వారు ఒక్కనాడు కూడా ఇంతవరకు కూడా రెస్ట్ తీసుకోకుండా ప్రజల కోసం పనిచేస్తున్నారు. తప్పకుండా వారు చేసే కార్యక్రమాలు ప్రజల ఆదరణ ఉంది. తప్పకుండా రాబోయే పదేళ్ళ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలో ఉంటుంది.
అన్న, ఇప్పుడు మీరు మీ రాజకీయ జీవితం చూసుకుంటే ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితం, ఇప్పుడు ఇట్లాంటి పార్టీలు ఈ పార్టీలు ఏమైనా బీసీలకు ఇట్లా ప్రాముఖ్యత ఏమైనా ఇచ్చినాయా?
ఇంతవరకు నేనైతే చూడలేదు బీసీలకు ప్రాముఖ్యత ఇచ్చిందంటే. బీసీలకు ఒకటే కాదు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీకి నిజంగా కూడా ప్రాతినిధ్యం ఇచ్చింది ఒక కాంగ్రెస్ పార్టీ. మొత్తం భారతదేశంలో కేవలం కాంగ్రెస్ పార్టీ తప్పితే ఏ పార్టీ కూడా ఈ ఇంతవరకు ఎవరు కూడా ఇయ్యరు. ఇది ఫస్ట్ మొదటిసారి కూడా ఈ నూట నలభై ఏళ్ళ తర్వాత కూడా ఈసారి ఒకటి సిస్టమ్ చేంజ్ చేసిండ్రు. ఇవాళ డీసీసీ ప్రతినిధులను ఎన్నుకునే ప్రక్రియ చేంజ్ చేసి మొత్తం కూడా చాలా పటిష్టంగా కాంగ్రెస్ పార్టీ మొత్తం మొత్తం అందరు కార్యకర్తల నిర్ణయం తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుందని చెప్పి కార్యకర్తల నిర్ణయం మీదకి వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. ఇది ఏ పార్టీలో కూడా సాధ్యం కాదు.
అన్న, ఇప్పుడు మీరు మీ కార్యకర్తలకు ఈ శుభ ఈ శుభ సందర్భంగా ఏం చెప్తారన్న? ఈ లోకల్ బాడీ ఎలక్షన్ కానీ ఈ మొత్తం మీద ఏం చెప్తారు మీ కార్యకర్తలకు?
మా కార్యకర్తలకు నేను ఒకటే చెప్తాను, నేను వారికి వారి వారికి నేను గొంతుగా అయి వారి గొంతుకగా అయి వారి ఉన్న వారి సమస్యలన్నీ కూడా మరి ఏదైతే ఉన్నా ఇప్పుడు అధికారులతోటి కానివ్వండి, ఏ ఎవరితో ఉన్నా కూడా వారి గొంతుకగా నేనుండి వారిని ముందు కూడా కదం కదం నడిపించి ఆ కార్యకర్తలకు అందరికీ గౌరవం దక్కే విధంగా అందరినీ ముందుకు తీసుకుపోతా, వాళ్ళకి దక్కాల్సిన పదవులన్నీ కూడా వాళ్ళకి దక్కే విధంగా నేను కష్టపడతా, వాళ్ళ కోసం నేను పోరాడతా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఓకే, thank you అన్న. మొత్తం మీద సంజీవ్ ముదిరాజులు అయితే కార్యకర్తలే నాకు వెన్నంటి ఉండు నన్ను నడిపించారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు ప్రాముఖ్యత ఉంటుంది. వారికి కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మంచి పదవులు ఇచ్చి వారిని కూడా పై స్థాయికి తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తామని అయితే సంజీవ్ ముదిరాజు గారు అయితే చెప్పడం జరిగింది.